ప్రొద్దుటూరు పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో డిప్యూటీ DMHO గారు డాక్టర్ గీత గారు ఉన్నారు. పురిటి బిడ్డలను ఆదిలోనే చంపేస్తున్న వాళ్ళ ఆటలను ఆట కట్టించడానికి ప్రస్తుతం మనతో DMHO గారు వీరిని తనిఖీల కోసం ఇక్కడ విచ్చేసి ఉన్నారు. వారి గురించి ఈ విషయాలు వారి మాటల్లోనే విందాం.
ఆర్టికల్ చూశాను. దాని గురించి దర్యాప్తు చేయడం జరుగుతూ ఉంది. అది గిన నిర్ధారణ అయితే మాత్రం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా స్కానింగ్ సెంటర్లో కానీ హాస్పిటల్ అబార్షన్ జరిగినట్టు తెలిస్తే మాత్రం ఇమీడియట్గా వాళ్ళ యొక్క సర్టిఫికేట్లు క్యాన్సిల్ చేయడం జరుగుతుంది, డిగ్రీ సర్టిఫికేట్స్. అలాగే వాళ్ళ స్కానింగ్ సెంటర్స్ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము ప్రతి 2 మంత్స్కి ఒకసారి PCPND నుంచి మీటింగులు జరుపుతాము. అట్లే స్వచ్ఛంద సంస్థలు కూడా మీ ఈసారి పిలిపించి ఈసారి మీటింగ్లో కొంత ప్రజలు అవేర్నెస్ తీసుకొస్తాము. అట్లే నేను ప్రజలకు ఒక సందేశం ఇవ్వదలిచాను. మా తరపు నుంచే కాకుండా మీరు కూడా కొంచెం ముందుకు వచ్చి, ఈ కాలము ఆడపిల్లలు మగపిల్లలు ఏం లేదు, అందరూ సమానమే. ఆడపిల్లలు ఇంకా బాగా వృద్ధిలోకి వస్తున్నారు. ఇటువంటి సిచ్యువేషన్స్లో ఇంకా పిల్లలు వద్దనేసి ఆడపిల్ల వద్దని అబార్షన్ చేసుకోవటం అనేది నేరము. దాన్ని మీరు ప్రజలు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ కాలము ఎవరైనా మన బిడ్డలే, ఆడపిల్లైనా మన బిడ్డే, మగపిల్లవాడైనా మన బిడ్డే. వారసులు ఇద్దరు అవుతారు. ఒక మగపిల్లవాడే మనకు వారసుడు అన్న ఉద్దేశం ఉండకూడదు. మనల్ని బాగా చూసుకున్న వాళ్ళే మన వారసులు, అది గుర్తుపెట్టుకోండి. మీరు కూడా మాకు సహకరించాలి. ఇటువంటి జరగకుండా చూసుకోవాలి. ఎక్కడన్నా ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఒకటే, నేను ఎక్కడన్నా ఇట్లాంటివి జరుగుతున్నాయంటే మా దృష్టికి తీసుకురండి. మీ కన్సర్న్ PHC medical ఆఫీసర్లకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, లేకుంటే ఆశాలకు కానీ ANMs కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వాళ్ళు మాకు దృష్టికి తీసుకొస్తారు, మేము కఠిన చర్యలు తీసుకుంటాము. అట్లే PCPND act every 3 మంత్స్కి ఒకసారి స్కానింగ్ సెంటర్ను విజిట్ చేయడం జరుగుతుంది. మేము విజిట్ చేసినప్పుడు అక్కడ మేము రిపోర్ట్ అన్నీ వాళ్ళ డిగ్రీ సర్టిఫికేట్స్ కానించి వాళ్ళు తీసిన స్కానింగ్లు అవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. అలాగే మేము ఈ ఎవరైనా సరే ఇది చేసినారు అని తెలిస్తే మాత్రం చాలా జైలు శిక్ష, ఒక 3 సంవత్సరాల జైలు శిక్ష, 10 నుంచి 50 వేల వరకు అమౌంట్ చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి మనమందరం మనుషులము. ఒక బిడ్డను బయటికి రాకుండా చేయడం అనేది తప్పు. అట్లే మన తల్లిదండ్రులు మన గురించి ఆలోచిస్తే మనం ఈ పొజిషన్లో ఉండం కదా. అది ఆలోచించండి ప్రతి ఒక్కరు. ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఒకటే నేను, దయచేసి మీరు మీలో ఎడ్యుకేషన్ రావాలి, మీలో అవేర్నెస్ రావాలి. అందరూ ఒకటే అనుకోండి. ఆడపిల్లల్ని మాత్రము పుట్టక ముందే చిదిమేయొద్దు. ఇదే నా విజ్ఞప్తి. Okay, thank you.
అదండి, మీరు విన్నారు కదా, మేడం గారు చెప్పినారు. ఈ విషయాలు పట్టించి తల్లిదండ్రులు కూడా మీరు ఎక్కడైనా కానీ లింగ నిర్ధారణ పరీక్షలు చేసుకోవడానికి జరుగుతుందని ఏదైనా కొద్దిపాటి సమాచారం ఉన్నా సంబంధిత అధికారులకు కానీ, మీడియాకు కానీ, వైద్యులకు కానీ, ఇతర దానికి సంబంధించిన శాఖలకు కానీ మీరు తెలియజేసినట్టయితే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని మేడం గారు చెప్తున్నారు. తల్లిదండ్రులకు ముఖ్య విజ్ఞప్తి, ఎందుకంటే ఫస్ట్ మొదట పాప పుట్టిన తర్వాత, తర్వాత కూడా పాప పుడతాదనే అపోహతో ఇలాంటి పరీక్షలు ఎక్కువ చేసుకుంటున్నారు. మీరు ఇవన్నీ, ఆడపిల్ల అనేది ఒక ఇంటికి మహాలక్ష్మి. అటువంటి దేవతను మన పురిటి ఒక తల్లి లాంటిది. పురిటిలోనే మీరు చంపాలనుకోవడం క్షమించరాని నేరము. ఇటువంటి వాటిపై మీరు సరైన అవగాహన కలిగి ఉండి, ఇట్లాంటి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళను మీ పేర్లు గోప్యంగా ఉంచి, ఎవరైతే ఇట్లా చేస్తున్నారో ఒక స్కానింగ్ సెంటర్లు కావచ్చు, ఒక నర్సులు కావచ్చు, లేకపోతే ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు, సంబంధిత అధికారులు తెలియజేస్తే మీ ఈ విషయాలను గోప్యంగా ఉంచి వారిని శిక్ష కోర్టు వారికి శిక్ష పడేట్టు చేస్తామని డిప్యూటీ DMHO doctor గీత గారు తెలిపారు. Thank you so much.